చూశారు కదా ఏ విధంగా ఉందో. మిక్సీ చేసేసిన తర్వాత ముంజికాయ ఎంత గట్టిగా ఉంటుందో తాటికాయ కూడా సేమ్ అంతే గట్టిగా ఉంటుంది అనమాట. మనకు సాధారణంగా చాకులకి, ఇంట్లో ఉండే చాకులకి వాటికైతే తాటికాయ తెగదు. చూశారు కదా ఈ తాటి గుజ్జు ఎంత పండిపోయి చాలా అందంగా ఎంత బాగుందో. ఇంతకుముందు పచ్చికాయలు పొలాల్లోకి వెళ్ళిపోయి ఇలా పండిపోగానే కాయలు రాలిపోయి తీసుకుని డైరెక్ట్ తినేసేవాళ్ళం. తాటాకులు మంటేసి కాల్చుకుని మరీ తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు, ఫోన్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంతే. చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచిది. మీకు నా మాటలు నమ్మబుద్ధి కాకపోతే గూగుల్లో సెర్చ్ చేసుకుని కూడా చూసుకోండి, క్లారిటీగా అనేది మీకు రావడం జరుగుతుంది. తాటికాయ తినని జన్మ అనవసరం, పుట్టడం కూడా అనవసరమే. ఇంకా మనిషి పుట్టిన తర్వాత ఒక్కసారైనా సరే తాటికాయ తిని తీరాలి. వీటన్నిటికీ ఒక లీటర్ నీళ్ళు పోసుకుని ఒక పావు కిలో బెల్లం వేసుకోవాలి. చూసారుగా చెక్క ఏ విధంగా ఉందో. పావు కిలో బెల్లం వేసుకుని యాలకులు, మిరియాలు తగినంత వేసుకుని వండుకున్నారంటే ఆల్రెడీ తాటికాయ చాలా తీయగా ఉంటుంది కాబట్టి మీకు ఆ పావు కిలో బెల్లం అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దానివల్ల మళ్ళీ ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ తాటికాయ తినవచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది, హెల్త్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మనిషి వల్లైనా కానీ ఉపయోగం ఉండకపోవచ్చు, కానీ ఈ ప్రతి ఈ ప్రకృతిలో పండేటువంటి పెరిగేటువంటి ప్రతి చెట్టు వల్ల కూడా, ప్రతి పండు వల్ల కూడా ఉపయోగం అనేది ఉండిద్ది. కానీ మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటే మన చేతిలో ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారు. Hi friends, welcome to Bunny Dairy farm channel. ఈరోజు మీకు తాటికాయతోటి తాటి చెక్కలు ఏ విధంగా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చాలా క్లుప్తంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ మనం వీడియో చేసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎన్నో మంచి మంచి కంటెంట్తో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత చూడండి, చూస్తే మీకు మన ఛానల్లో ప్రతి ఒక్కటి నచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ తాటికాయ చూస్తున్నారు కదా, ఇప్పుడు వెళ్ళి తాటికాయని కడిగేసి వచ్చేసి మనం తాటి చెక్కల ప్రాసెస్ ఎలా కట్ చేయాలి ఏంటి అనేది మొత్తం వివరంగా చూపిస్తాను. మొదటగా ఇలా బకెట్ నీళ్ళల్లో మనకి తాటికాయ అనేది ఈ విధంగా ఉంచుకుని చాలా పరిశుభ్రంగా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా కడగాలి ఏంటి అనేది.
ఇప్పుడు మన తాటికాయ అనేది ఫ్రెష్గా రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇంత ఫుల్గా వాటర్ అనేది పెట్టుకుని ఇలా కడుక్కుంటేనే తాటికాయ అనేది చాలా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు కడిగేసిన తాటికాయ అనేది సిద్ధమైపోయింది మనకి. మనం చెక్కులు ఎలా కోసుకోవాలని చూపిస్తాను. ఫస్ట్గా ఈ ముచ్చుక అనేది తీసేసుకోవాలి. చూశారు కదా ఏ విధంగా ఉందో ముచ్చుకు తీసేసిన తర్వాత. చూశారు కదా తాటికాయకి ముచ్చుకలు అనేది తీసేసాం. ఇప్పుడు కత్తి పక్కన పెట్టుకుని ఈ ముచ్చుకలు అనేటిని ఈ పక్కకి గెంటుకోవాలి. ఇప్పుడు తాటి చెక్క కోసే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. గట్టిగా ఉంటుంది తాటికాయ అనేది. ఇలా అనేది నరుక్కోవాలన్నమాట ఫస్ట్. చూశారు కదా తాటి చెక్క అనేది ఏ విధంగా వచ్చిందో. దీన్ని ఇలా మొత్తం కోసుకుని తాటి చెక్కలు మొత్తం అంతా కూడాను ఈ విధంగా కోసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పక్కన పెట్టుకోవాలి మొత్తం అంతా కూడా. తాటి చెక్కలు చాలా గట్టిగా ఉంటాయి, కానీ తిన కోయటం అనేది కష్టం, కానీ తినటం అనేది చాలా తేలిగ్గా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా చెక్కులు ఏ విధంగా రెడీ అయింది. సువాసన మాత్రానికి చాలా అద్భుతంగా వస్తుంది.
మీరు కూడా అంతకుముందు ఎప్పుడైనా సరే తాటి చెక్కలు కోసారో లేదో కామెంట్ చేయండి. కోస్తే ఏ విధంగా కోస్తారు, మీ ఊర్లో కూడా ఎలాగే కోస్తారా, లేదు మాదే వెరైటీగా ఉందా కోయడం అన్నది కామెంట్ చేయండి. ముంజికాయ ఎంత గట్టిగా ఉంటుందో తాటికాయ కూడా సేమ్ అంతే గట్టిగా ఉంటుంది అనమాట. మనకు సాధారణంగా చాకులకి, ఇంట్లో ఉండే చాకులకి వాటికైతే తాటికాయ తెగదు. చూశారు కదా, ఈ తాటి గుజ్జు ఎంత పండిపోయి చాలా అందంగా ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు టేస్టీగా కాదు. ఎప్పుడైనా సరే ట్రై చేయకపోతే మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది తాటికాయ రుచి ఏంటో. బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్ తిని ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకునే కంటే ఇలాంటి తాటి పండ్లు కానీ తెచ్చుకుని తాటి చెక్కలు చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రకృతి ప్రసాదించేట్లో ఈ తాటికాయ అనేది ఒక అద్భుతమైనది అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కేవలం ఈ వర్షాకాలంలో మాత్రమే ఈ తాటికాయ అనేది మనకు అందుబాటులో ఉంటుంది, మిగతా ఈ కాలంలో కూడా ఉండదు. చూస్తున్నారు కదా, స్వయంగా తాటికాయ ఎలా కొయ్యాలని చూపించాను కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. మొత్తం మీ దగ్గర కూడా ట్రై చేసి ఈసారి ఎలా ఉన్నది ఏంటంటే కామెంట్ చేయండి. ఈ మూడు కళ్ళ తాటికాయ ఒక్కోసారి రెండు కళ్ళు ఉంటాయి, ఒక కన్ను ఉంటాయి, కొన్నిసార్లు రేర్గా నాలుగు కళ్ళ తాటికాయ కూడా ఉంటుంది. కానీ మన సైడ్ అయితే తక్కువగా ఉంటుంది. అటు నెల్లూరు సైడ్ అటు సైడ్ అయితే మాత్రం కన్ఫామ్గా నాలుగు కళ్ళ తాటికాయలు ఎక్కువ శాతం ఉంటాయి. మనకి గుంటూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా ఈ సైడ్ మాత్రం ఎక్కువ శాతం మూడు కళ్ళ తాటికాయలు మాత్రమే ఉంటాయి. ఈ కాయ బాగా పండిన తర్వాత మాత్రమే తాటి గుజ్జు తీసుకుని పీసం తీసుకుని దాంతో తాటిగారెలు కానీ తాటి వాళ్ళు, తాటి రొట్టెలు అలాంటివన్నీ వేసుకుంటారు. ఇదేంటంటే పండడానికి ఫిఫ్టీ పర్సెంట్ పండు ఉండిద్ది. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పండిన తాటికైతే మనం తాటి చెక్కలు చేసుకుంటాం. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పండిన తాటికైతే మాత్రానికి తాటి గుజ్జు అనేది మీకు వచ్చింది. ఇది అలా తయారవడానికి మినిమం ఇంకా వారం రోజులు టైం పట్టుద్ది. కాబట్టి చెట్టు నుంచి ఇప్పుడే రాలేదు కాబట్టి మనం ఈ తాటి చెక్క ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఒక కన్ను తీసేసాం, ఇంకా రెండు కళ్ళు ఉన్నాయి. పచ్చికాయ కూడా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది.
మీరు ఏ ఊరి నుంచి వస్తున్నారో ఏంటి, మన వీడియో మీకు నచ్చిందా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే చాలా అద్భుతం అనమాట. చూసారు కదా, ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి ఈ తాటిపండులో. మంచి బాగా పండింది. మనకి ఫిఫ్టీ పర్సెంట్ పండుతుంది తాటికాయ, దాంతో కోసుకుంటాం. ఇది సెవెంటీ పర్సెంట్ పండేసింది అనమాట కాయ. కోస్తుంటేనే మంచి సువాసన వచ్చేస్తుంది. చాలా అద్భుతంగా ఉంది కాయ మాత్రానికి. ఇలాంటి కాయ దొరకాలంటే అదృష్టం ఉండాలి. చూసారు కదా, కాయ బయట జెడ్ బ్లాక్ కలర్లో ఉంటుంది, లోపల చూసారా ఎంత ఎల్లోగా ఉందో. తాటికాయల గొప్పతనం ఇదే. తాటికాయ వల్ల మనకి అనేక ఉపయోగాలు ఉంటాయి. ఈ పీచు పదార్థం వల్ల జీర్ణ వ్యవస్థ అనేది ఎంతో మెరుగుపడుతుంది. ఈ తాటికాయ పుట్టిన దగ్గర నుంచి తాటి ముంజడిగా ఉపయోగపడుతుంది, తాటికాయగా ఉపయోగపడుతుంది, ఇలా తాటి చెక్కగా ఉపయోగపడుతుంది. ఈ పండు రాలిపోయిన తర్వాత మనం వీటిని కానీ తీసి భూమిలో కానీ పాతామంటే తాటి తేగలు కూడా తయారవుతాయి. అప్పటికే మీరు తీసుకోకపోతే ఒక తాటి వృక్షంగా మారుద్ది. ఆ వృక్షం మళ్ళీ మీకు ఇలాంటి తాటికాయలు ఎన్నిటినో మీకు అందజేస్తుంది. అది తాటికాయల గొప్పతనం. మనిషి వల్లైనా కానీ ఉపయోగం ఉండకపోవచ్చు, కానీ ఈ ప్రతి ఈ ప్రకృతిలో పండేటువంటి పెరిగేటువంటి ప్రతి చెట్టు వల్ల కూడా, ప్రతి పండు వల్ల కూడా ఉపయోగం అనేది ఉండిద్ది. కానీ మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటే మన చేతిలో ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో మొత్తం అంతా. ఈ ఒక్కటి ఉంది, ఈ బుర్ర ఒకటి కోసిస్తే మన తాటికాయ కోయడం అనేది ప్రాసెస్ పూర్తి అయిపోద్ది. మీకు తాటికాయల గురించి తెలియకపోతే మీ ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉంటారు కదా, మ్యాక్సిమం సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళని అడగండి తాటికాయ ఉపయోగాలని మీకు అన్నీ చెప్తారు. ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో నచ్చిందని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. కాబట్టి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో కూడా వీడియో మనకి కామెంట్ రూపంలో తెలపండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయకపోతే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో మనకు ఎలా తెలుస్తుంది? మన వీడియో నచ్చిందా లేదో కూడా కామెంట్ చేయండి. చాలా అద్భుతమైందనమాట. మూడు గళ్ళు చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. మీకు చెక్కులు అయ్యో చూడండి, ఇవన్నీ తాటి చెక్కులే కనపడుతుంది కదా. ఇప్పుడు ఈ కొంచెం పెద్ద సైజులో వచ్చినాయి కదా, వీటిని చిన్న సైజులో కోసుకోవాలి. అప్పుడు మనం తినేటప్పుడు కూడా దేనికైనా బాగుంటుంది. లేదంటే ఎంత పెద్ద నోట్లో పట్టాలంటే కష్టం కదా, అందుకే అనమాట వీటిని ఇలా కోసుకోవాలి.
మీరు కూడా మీకు దగ్గరలో ఇప్పుడు పక్కా పల్లెటూరే వెళ్ళవసరం లేదు, ఎందుకంటే పల్లెటూరు నుంచి చాలామంది రైతులు తీసుకొచ్చి మనకి ఈ తాటికాయలు సిటీ ఏరియాలో కూడా అమ్మడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు అందుబాటులో ఉంటే ఇప్పుడు పల్లెటూరులోనే ఫ్రీగా దొరుకుతాయి, సిటీలో అంటే దొరకడం కష్టం. కాబట్టి ఒక పదో ఇరవయో ఉంటుంది. లేదు ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళైతే యాభై రూపాయలు కూడా హైదరాబాద్ సిటీలో అయితే యాభై రూపాయలు కూడా అమ్మేస్తున్నారు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి వచ్చేళ్ళకే కాబట్టి ఒక ఫ్రైడ్ రైస్ తిన్నారంటే వంద రూపాయలు ఖర్చు అవుద్ది, అవునా కదా? అదే మీకు మీ ఏరియాలో ఒక ఇరవై రూపాయలు లేకపోతే అంతకుమించి అదనంగానో కొనుక్కున్నారంటే సంవత్సరం పొడుగుతా కూడా మీకు ఈ తాటికాయ కొన్న తిన్న ఫీలింగ్ ఉంటుంది. మీరు ఏ సంవత్సరం కూడా తాటికాయ ఎక్కడ ఎతుకుని కొంటారన్నమాట, అంత టేస్ట్ అనేది ఈ తాటికాయలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అందుబాటులో ఉన్న తాటి చెట్లు ఉన్న వాళ్ళు తెచ్చుకోండి, లేని వారు సిటీల్లో బయట మార్కెట్లలో వాటిల్లో రైతు బజార్లో కూడా ఈ మధ్య అమ్మడం మొదలేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొనుక్కుని తాటి చెక్కలు కోసుకుని తిని ఎలా ఉంది ఏంటి అనేది ఈసారి మన వీడియోలో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇంకా మన ఛానల్లో ఈ తాటికాయల గురించి వాటి గురించి మొత్తం అంతా కూడా వీడియోలు అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి ఇంకా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన వీడియో లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ముఖ్యంగా ఏ ఊరి నుంచి వస్తున్నారో ఏంటనేది కామెంట్ చేయండి, అర్థమైందా? తాటికాయ వల్ల ఉపయోగాలు ఏంటనేది మీకేమైనా తెలిస్తే కూడా నాకు తెలియజేయండి. ఇందుట్లో ముఖ్యంగా ఎలా వండుతారు ఏంటనుకుంటారా? ఇప్పుడు ఈ చెక్కులు ఇన్ని చెక్కులు ఉన్నాయి, ఇవన్నీ వీటన్నిటికి ఒక లీటర్ నీళ్ళు పోసుకుని ఒక పావు కిలో బెల్లం వేసుకోవాలి. చూసారుగా చెక్క ఏ విధంగా ఉందో? పావు కిలో బెల్లం వేసుకుని యాలకులు మిరియాలు తగినంత వేసుకుని వండుకున్నారంటే ఆల్రెడీ తాటికాయ చాలా తీయగా ఉంటుంది కాబట్టి మీకు ఆ పావు కిలో బెల్లం అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దానివల్ల మళ్ళీ ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ తాటికాయ తినవచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది హెల్త్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు నా మాటలు నమ్మబుద్ధి కాకపోతే గూగుల్లో సెర్చ్ చేసుకుని కూడా చూసుకోండి, క్లారిటీగా అనేది మీకు రావడం జరుగుతుంది. తాటికాయ తినని జన్మ అనవసరం, పుట్టడం కూడా అనవసరమే. ఇంకా మనిషి పుట్టిన తర్వాత ఒక్కసారైనా సరే తాటికాయ తిని తీరాలి. చెట్టు ఎలాగ ఎక్కలేరు కదా, ముందుగా ఎలాగ కోసుకోలేరు, తాటికాయలు రాలే కదా, లేదు తీసుకొచ్చి అమ్మే ఉంటున్నాయి కదా, కొనుక్కోండి, కాయ కొనుక్కొని చూడండి. మ్యాక్సిమం అమ్మేవాళ్ళు ఎక్కువ శాతం మీకు పళ్ళు అమ్ముతారు. వాళ్ళని అడగండి, మాకు తాటికాయ కావాలి, తాటి చెక్కలు తినాలనుకుంటున్నాను మేము అన్నారంటే వాళ్ళు అవసరమైతే పొద్దున్నే తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి తాటి పళ్ళుతో పాటు తాటి కాయలు కూడా తీసుకొస్తారు చెక్కలు కోసుకునే విధంగా. వాళ్ళు కోసేవమనండి, మీకు కోసుకుంటాం రాకపోతే. అలానే ఫ్రీగా అంటే వాళ్ళు ఎలాగో కోసేవారు. ఓ ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ వాళ్ళకి మీరు స్పాన్సర్ చేశారంటే వాళ్ళు మీకు శుభ్రంగా మొత్తం కోసి మీకు ఇప్పుడు మనం ఏ విధంగా చెక్కులు కోసాము అలాగే మీకు అందజేయడం జరిగింది. ఎందుకంటే వాడు ఒక రూపాయి సంపాదించుకుందామనే కదా అక్కడికి వచ్చి వ్యాపారం చేసేది. మనకు ఫ్రీగా అంటే ఎవరి సమయాన్ని ఎవరు కూడా కేటాయించరు. కాబట్టి కాయ కొనుక్కోండి, మీకు కోసుకుంటూ వస్తే కోసేసుకోండి. మీకు కోసుకోవడం కానీ రాకపోతే ఒక ట్వంటీ రూపీస్ కానీ వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళు మీకు కోసి పెడతారు అమ్మే వాళ్ళే. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ని పాడు చేసుకోరు కదా. చూసారా ఏ విధంగానే ఉందో, ఎంత ఎల్లో కలర్లో ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట, జ్యూసీ జ్యూసీగా. మొత్తానికైతే తాటి చెట్లు మొత్తం కోసేసినట్టే ఆల్మోస్ట్. మనం ఇంకా వీటిని కవర్ తీసుకొచ్చి ప్యాక్ చేస్తాను. ప్యాక్ చేసి ఇవి మనకు కాదు, మా ఫ్రెండ్కి, మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు అడిగాడు అనమాట ఇప్పటి నుంచో, అన్నయ్య తాటి చెక్కులు కావాలన్నయ్య అన్నాడు. మా తమ్ముడికి ఇస్తాను ఇవి, వాళ్ళ ఇంట్లో వండుతారు. మన ఇంట్లో ఉండేలా అయితే నీకు వీడియో కూడా పెట్టేవాడిని అనమాట. చూసారు కదా ఎన్ని చెక్కులు వచ్చినాయో. ఒక కాయ కాయ ఇది మ్యాక్సిమం మూడు కేజీలు దాకా ఉంటుంది. మూడు కేజీలు మూడు కేజీలకి ఎక్కువే కానీ మూడు కేజీలు తక్కువ అయితే ఉండదు. కాబట్టి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇదిగో చూడండి ఎంత ఎల్లోగా ఉందో. ఇదిగోండి డైరెక్ట్గా కూడా తినొచ్చు, ఎంత గుజ్జే ప్రోటీన్స్. మీరు ఎన్ని వేలు పెట్టి ఎన్ని లక్షలు పెట్టుకున్నా కూడా తాటికాయలు వచ్చే ఔషధ గుణాలు అనేవి మీకు బయట దొరకవు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అద్భుతంగా ఉంది. ఇంతకుముందు పచ్చికాయలు పొలాల్లోకి వెళ్ళిపోయి ఇలా పండిపోగానే కాయలు రాలిపోయి తీసుకుని డైరెక్ట్ తినేసేవాళ్ళం. తాటాకులు మంటేసి కాల్చుకుని మరీ తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలకి ఏం తెలియదు, ఫోన్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అంతే. చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా పచ్చి తాటికాయ తిన్నారా కామెంట్ చేయండి.
మనకి తేగలు కూడా తయారైపోతాయి. తేగలు, తాటి తేగలు కట్ట యాభై రూపాయలు అమ్మేస్తున్నారు, వంద రూపాయలు అమ్మేస్తున్నారు టౌన్లో అయితే. ఈ నల్లబుర్ర కదా చాలా పెద్ద సైజు తేగలు వస్తాయి. ఇదంతా వేస్టేజ్. ఇంకా మనకి కనపడుతుంది కదా, రెడీ అయిపోయినాయి. వీటిని కవర్లు వేసి ప్యాక్ చేస్తాను. కవర్లు నాయ కాదు, పక్కన కిరాణా షాప్లో కవర్ ఇవ్వమని అడిగితే రెండు రూపాయలు ఇవ్వమన్నాడు. మీ ఊళ్ళో కవర్ ఖరీదు ఎంత చేస్తుందో లేదా కామెంట్ చేయండి. కానీ వీలైనంత వరకు కూడా కవర్లను అవాయిడ్ చేయండి. ప్లాస్టిక్ అనేది మన పర్యావరణానికి హానికరం. కానీ తప్పదు కదా, గవర్నమెంట్ ఎలాగో వాటిని బ్యాన్ చేయలేదు. ఫ్యాక్టరీని ఫ్యాక్టరీని బ్యాన్ చేస్తే రాదు కదా గురు. సిగరెట్ తాగొద్దని అంటారు, సిగరెట్ ఫ్యాక్టరీకి గవర్నమెంటే పర్మిషన్ ఇస్తుంది. మందు తాగొద్దు అంటారు, మందు ఫ్యాక్టరీకి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తాయి. ప్లాస్టిక్ కవర్ వాడొద్దు అని అంటారు, దానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. ఇప్పుడు బయటికి రాకుండా మనకి మార్కెట్లో దొరకకుండా ఉంటే మనం కొనము. కానీ మార్కెట్లో దొరుకుతున్నంతసేపు కూడా ప్రతి ఒక్కడు కవర్ వాడతాడు అంతే. దీన్ని నిర్మూలించాలంటే ఫస్ట్ ఫ్యాక్టరీల దగ్గరే అరికట్టాలి. కాబట్టి మన తాటి చెక్కలని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మన కవర్ టాపిక్ కాదు, మనకి తాటి చెక్కల టాపిక్ అర్థమైంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా సరే మీరు వండారా లేదా కామెంట్ చేయండి. చూడండి ఎన్ని అయినాయో చూస్తున్నారు కదా. కాబట్టి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నచ్చిందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. అలా అయితేనే మన ఛానల్లో ఉన్నటువంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు వస్తాయి. కాబట్టి బాయ్ ఫ్రెండ్స్.